హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈరోజు వీడియో వచ్చేసి గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నాను. అందరికీ వచ్చిందే, కాకపోతే నేను ఎలా చేస్తానో చూపిస్తాను అనమాట. గుత్తి వంకాయ కూరకు కావాల్సినవన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత మాత్రమే చూపిస్తున్నాను అనమాట. అలాగే రెడీ చేసే అంటే కూర చేసేటప్పుడు ఇంకా కొన్ని ఇందులో మసాలా వేస్తాం కదా, అవి చూపిస్తాను. ఇప్పుడైతే ఏమేమి రెడీగా పెట్టుకున్నానో చూడండి. ఈ వంకాయలు చూడంగానే నాకు గుత్తి వంకాయ చేయాలనిపించింది అనమాట. చిన్న చిన్న గుత్తి వంకాయకి ఇలా చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటాయి. అన్నీ ఇలా ఉప్పు అంటే సాల్ట్ వాటర్లో వేసాను. కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసుకొని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇంకోటి అయితే చెప్తా, పుచ్చులు చూసుకోవాలన్నమాట. లేకపోతే పుచ్చులు అయితే ఉంటాయి, పురుగులు ఉంటాయి అనమాట. అవి చూసుకొని సాల్ట్ వాటర్లో అయితే వెయ్యాలి. మనం ఇందులో స్టఫింగ్ పెట్టుకొని ఆయిల్లో వేసిన దాకా ఇవి సాల్ట్ వాటర్లోనే ఉండాలి. లేకపోతే బ్లాక్ అయిపోతాయి, కరుణెక్కిపోతే చేదు వచ్చేసిద్ది అనమాట కూర. ఇవైతే ఇదిగండి 4 ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. ఈ తొడిమి అయితే తీయకూడదు, తొడిమి తీసామనుకోండి విడిపోతుంది అనమాట. ఈ కాడ కట్, ఇక్కడికి కాడ కట్ చేసేసి ఇలా చేసుకున్నాను. ఇవన్నీ ఇలా నీళ్ళల్లో అయితే పెట్టేసాను. స్టఫింగ్ పెట్టిన దాకా నీళ్ళల్లోనే ఉంటాయి. ఇప్పుడైతే ఇదిగండి దానికి కావాల్సిన మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కలుపుకోవాలి. ఇక్కడైతే ఇదిగండి వేరుశనగ పప్పులో పొడి అనమాట, ఫ్రై చేసి పెట్టినది మిక్సీ పట్టాను అనమాట. వేరుశనగ పప్పుల పొడి, అలాగే ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు ఇవి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పొడి అదంతా వేస్తాను. అది వేసి మొత్తం కలిపి స్టఫింగ్ పెడతాం కదా, అప్పుడైతే చూపిస్తాను మిగతావి. చాలా బాగుంటుంది. చాలా రోజులు చేయాలనుకుంటున్నాను, కానీ ఇలాంటి వంకాయలు అయితే రావట్లేదు అనమాట. చిన్న చిన్న వంకాయలు అయితే బాగుంటాయి గుత్తి వంకాయ కోసం. ఇప్పుడైతే ఈ కూర ఎలా చేసుకోవాలో చూడండి. నేను ఎలా చేస్తాను, చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడండి. మిగతా ఇందులో కలిపే మసాలా అయితే చేస్తూ చూపిస్తాను, చూసేయండి.
హాయ్ అండి. గుత్తి వంకాయ కూర అంటే పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు కదా! చాలా బాగుంటుంది. అలాగే సింపుల్‌గా, టేస్టీగా ఎలా చేయాలో దీనికి కావాల్సినవి ఒక్కొక్కటిగా నేను చేస్తూ ఉంటాను చూడండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పేస్ట్ అయితే ఒకటైతే తీసుకున్నాను. అలాగే టమాటాలు వచ్చేసి ఒక 3 అయితే తీసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడైతే ఒక 50 గ్రాముల వేరుశనగ పప్పుల పొడి అనమాట. అది బాగా వేరుశనగ పప్పు ఫ్రై చేసి వాటి నుంచి పొట్టు తీసేసి మిక్సీ అయితే పట్టుకున్న పొడి అనమాట అది. ఇవన్నీ ఇలా అయితే రెడీ చేసుకున్నాను. అలాగే మనకి వంట చేయాలంటే నా గ్యాస్ కూడా నీట్‌గా ఉండాలి. అందుకోసం ఇక్కడ నీట్‌గా గ్యాస్ స్టవ్ అయితే తుడుచుకున్నాను. ఒక పక్క అన్నం వండాలి, ఒక పక్క ఈ గుత్తి వంకాయ కూర బావుంటుంది. చిన్న వంకాయలున్నాయి కదా! వాటిలతోటి చేయాలని అప్పటికప్పటికి చేసేస్తున్నాననమాట. పిల్లలు కూడా ఎప్పుడు ఒకే విధంగా కూరలు చేసి పెడుతూ ఉంటే అందులో 41 రోజు నుంచి అంటే మా స్వామి మాల వేసిన కాడ నుంచి మా ఇంట్లో ఎలాంటి నాన్ వెజ్ కర్రీస్‌లు ఇలాంటివి ఏం లేవు. అలాగే ఇలాంటి వెజిటబుల్ కర్రీలైనా రోజు చేసే విధంగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్‌గా కొంచెం టేస్టీగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా! అందుకోసం అనమాట. అలాగే ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే మనకి ఇవి బాగా ఫ్రై అవ్వటానికి బావుంటాయనమాట. అలాగే ఇందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. అలాగే 2 స్పూన్ల తాలింపు గింజలు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ సన్నగైనా కట్ చేసుకోవచ్చు ముక్కలుగా. అలాగే ఇలా పేస్ట్ పట్టుకుంటే మనకి ఎక్కడ ఈ ముక్కలనేవి తగలకుండా అచ్చంగా వంకాయ ముక్కలు మాత్రమే తగిలేలాగా ఉంటాయన్నమాట. అందుకే ఇవి మెత్తని పేస్ట్‌గా పట్టుకోవాలి. ఉల్లిపాయ, టమాటాలు. అలాగే ఇప్పుడు ఇదిగోండి ఉల్లిపాయ కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇవి వేయటం వల్ల కూర టేస్ట్ ఉంటుంది. అలాగే మనం ముక్కలుగా కట్ చేస్తే ఏంటంటే ముక్కలు ముక్కలుగా తగులుతుంటాయి. ఇలా పేస్ట్ పట్టడం వల్ల మనకి ఎక్కడ కూడా ముక్కలు తగలకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి పచ్చి వాసన పోయేదాకా ఇవన్నీ అంటే ఇవన్నీ పచ్చియే కదా, అందుకని పచ్చివాసన పోయేదాకా ఈ ఉల్లిపాయ పేస్టు, అలాగే టమాటా పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అయితే వేసాను. కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉండాలి ఇలాంటి ఫ్రై కూరల్లోకి. అంటే నాన్ వెజ్ కర్రీస్కైనా లేదా వెజిటేబుల్ కర్రీస్కైనా ఇలా ఫ్రై కూరల్లోకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. ఉల్లిపాయ, టమాటా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలేదాకా. అప్పుడు మాత్రమే మిగతా ఈ ఉప్పు కారాలు అవి అయితే వేయాలి. ఇప్పుడైతే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్, అలాగే పైకి ఆయిల్ తేలేదాకా ఫ్రై అయితే చేసుకున్నాను. అలాగే ఇక్కడైతే పసుపు అయితే వేసాను. అలాగే ధనియాల పౌడర్ అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసాను. ఇవన్నీ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకుని రెడీగా ఉన్నాయి కాబట్టి అంత ప్రాసెస్ అయితే ఎక్కువైతే పట్టదనమాట. అలాగే ఇక్కడైతే గరం మసాలా, చెక్క లవంగాలు, గసగసాలు పౌడర్ అయితే ఒక చిన్న హాఫ్ స్పూన్ అయితే వేసాను. ఇవి అసలు వెయ్యను నేను, కానీ మా స్వామి కర్రీస్ తినేటప్పుడు అయితే అసలు వేయను అనమాట. మా స్వామికి అయితే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అసలు చెక్క లవంగాలు అస్సలు వాడకూడదు. ఇక మేమైతే ఎలాగో మా స్వామి లేడు కదా, అందుకని కొంచెం టేస్ట్ బాగుంటుందని గుత్తి వంకాయ కదా కొద్దిగా అయితే వేసాను. విడిగా ఉండేవాళ్ళు కూడా ఎలాగైనా మసాలా కొంచెం తగ్గించుకొని తింటేనే చాలా బెటరు. అంటే రాకుండా ఉంటుంది. వచ్చిన వాళ్ళకి అస్సలు వాడకూడదు, రాకుండా ఉండటానికి కూడా మనం అవి వాడకుండా ఉంటే మంచిది. ఇక్కడైతే ఇదిగండి కారం అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసాను. కొంచెం సరిపోదని మళ్ళీ కొంచెం, అంటే మేము కొంచెం స్పైసీగానే తింటాము, అలానే ఎక్కువైతే కాదు. నెక్స్ట్ ఇదిగండి పల్లీల పొడి ఉంది కదా, అదైతే వేసాను అనమాట. ఇది వేయటంతో కూర చిక్కదనంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే త్వరగా చేయాలని ఇలా అయితే చేస్తున్నాను.
ఇంకొక ప్రాసెస్‌లో గాని చేసామనుకోండి, ఇవన్నీ మనం ఫ్రై చేయకతలకే వంకాయలే బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో స్టఫింగ్ పెట్టేసి పెట్టుకోవచ్చు. లేదా ఫ్రై కూడా చేసుకోకుండా వాటిలోనే స్టఫింగ్ పెట్టేసి కొద్దిగా వాటర్ కూడా వేయకుండా ఈ మసాలాలు వంకాయలు పెట్టేసి మనం ఫ్రై అయితే చేసుకోవచ్చు. అది నెక్స్ట్ కుదిరినప్పుడైతే చూపిస్తాను. నేను స్పీడ్‌గా అలాగే సింపుల్‌గా ఈ కూర అయితే చూపిస్తున్నాననమాట. ఇలా కూడా చేసుకోవచ్చని. యాక్చువల్‌గా అందరికీ తెలిసి ఉంటుందిలెండి. కొంతమందికైతే అంటే మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో అది మాత్రమే నేను నా వీడియోలో అయితే ఉంటాయనమాట. ఎక్కడైతే ఇదిగోండి మసాలాలు మొత్తం వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసేసి ఇలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పల్లీల పొడి వేసింది కదా, అంటే వేరుశెనగ పప్పుల పొడి వేసింది కదా, అందుకని గ్రేవీ చిక్కగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే ఇదిగోండి ఈ మసాలాలు మొత్తం కలిపేసాను. కొన్ని నీళ్ళైతే పోసాను. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారం తగ్గితే వేసుకోవచ్చు అనమాట. ఉప్పు తగ్గినా పర్వాలేదు, కూర ఉడికిన తర్వాత కారం కానీ కలిపామనుకోండి కారం స్మెల్ అయితే వస్తుందన్నమాట. అందుకే ఈ కూర ఉడకక ముందే కారం అయితే వేసుకోవచ్చు. తగ్గితే నేనైతే ఎంత వేసుకోవాలో కరెక్ట్గా వేసాను కాబట్టి అందుకని అవసరం అయితే లేదనమాట. నాకైతే ఉప్పు కారాలు మొత్తం సరిపోయినాయి. ఇప్పుడైతే ఇదిగోండి వంకాయలు అయితే ఇప్పుడే ఈ సాల్ట్ వాటర్లో నుంచి తీసేసి ఈ గ్రేవీలు అయితే వేసేసాను. సేమ్ ఇలాగే కోడిగుడ్డు ఎగ్ కర్రీ ఉంటుంది కదా, అది కూడా ఇలాగే చేసుకోవచ్చు. కాకపోతే దానికి వేసే మసాలా ఈ వంకాయలకి అంటే గుత్తి వంకాయకి వేసే మసాలా సేమ్ ఒకేలాగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ గుత్తి వంకాయలు అయితే వేసాను. కోడిగుడ్లు అయితే ఉడకించుకున్న కోడిగుడ్లు అయితే వేసుకోవచ్చు అనమాట. సేమ్ రెండిటికి ఒకే ప్రాసెస్ అయితే ఉంటుంది. కూర అయితే చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే వంకాయలు మొత్తం వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక పావు గంట పైనే ఒక 20 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి 20 నిమిషాల తర్వాత అయితే చూసారా కూర కూడా బాగా దగ్గరకు పడి వంకాయలు కూడా మనకి కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, అంటే ఉడికినాయి అనమాట. నేను అంతకుముందే అంటే ఇప్పుడైతే నేను చూపించాను కండి. ఇది దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ ఈ అడుగున ఇలా అంటే అడుగునున్నది పైకి, పైనున్నది అడుగుకి అలా తిప్పుకోవాలన్నమాట. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చెయ్యాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అంటే గ్రేవీ ఎక్కువగా ఉంది కదా, మనం పల్లీల పౌడర్ వేసాను కదా నేను, అందుకనమాట అడుగంటిపోతుంది. శనగపప్పు పొడి అలాగే ఈ పల్లీల పొడి ఏ కూరల్లో వేసినా కూడా త్వరగా మనకి గ్రేవీ చిక్కబడి కూర ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతుంది అనమాట. అందుకే కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టుకొని దగ్గర ఉండి ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం ఇలా అటు ఇటు కదిపిన తర్వాత ఈ వంకాయ వంకాయలున్నాయి గదా! అవి వాటిల్లోకి అంటే నేను స్టఫింగ్ అయితే పెట్టలేదు గదా! లోపల మసాలా పెట్టలేదు గదా! అందుకని వంకాయలు బాగా కొంచెం మెత్తబడిన తర్వాత ఇలా గెరిటతోటి ఇలాగ నొక్కామనుకోండి, అవి బద్దలు 4 బద్దలుగా కట్ చేశాను గదా! వాటిల్లోకి అంటే కొంచెం మగ్గిన తర్వాత ఈ గ్రేవీ వాటిల్లోకెళ్తుంది. మనం తినేటప్పుడు చప్పదనంగా లేకుండా బావుంటాయనమాట టేస్ట్‌గా. అందుకే గెంటితోటి ఇలా నొక్కేసాను. ఎలాగో ఈట్లికేందంటే ముచ్చుకులు తీయలేదు గదా! అందుకే ఇలా నొక్కినా గూడా ఆ వంకాయ బద్దలైతే సెపరేట్ అయితే అయిపోవనమాట. నేను ఇది ఉడికిన తర్వాత 10 నిమిషాల తర్వాత చూపిస్తాను గదా! నేను ఇలా నొక్కుతున్నాను గదా! అవి మళ్ళీ ఆ ముక్కలు విడిపోతాయేమో అని మీరు అనుకుంటారు గదా! ఇప్పుడైతే ఇదిగోండి మొత్తం ఇలా నొక్కేసాను. మొత్తం అడుక్కైతే వెళ్ళిపోయాయి. ఇప్పుడైతే మూత పెట్టాను. ఒక పావుగంట తర్వాతైతే బాగా ఉడికించుకున్నాననమాట. ఇదంతా కొంచెం ఏందంటే కూర కొంచెం ప్రాసెస్ లేట్‌గా ఉంటుంది. ఎందుకంటే నేను పచ్చియి ఏసేసాను గదా! కొంతమందేందంటే ఇలా గ్రేవీలో వేసిన వంకాయ ముక్కలేందంటే సెపరేట్‌గా ఫ్రై చేస్తారు. అంటే త్వరగా అయిపోతదని. అలా చేసినా ఒకటే, ఇలా చేసినా ఒకటే అనమాట. ఇప్పుడైతే చూసారా వంకాయ ఉడికిందో లేదో ఒకసారైతే చూపిస్తున్నాను. సపరేట్‌గా ఫ్రై చేయకుండా వంకాయలు స్టఫింగ్ కూడా పెట్టకుండా నేను ఈ గ్రేవీలో అలాగే ఈ పచ్చి వంకాయలు వేసాను కదా! ఉడుకుతాయా లేదా అన్న డౌట్ మీకు ఉంటుంది కదా! ఇక్కడైతే చూడండి క్లారిటీగా లోపల దాకా బాగా ఉడికిపోయింది ఈ వంకాయి. అలాగే ఈ గ్రేవీ ఉంటుంది కదా! మనం ఆ స్టఫింగ్ పెట్టకపోయినా కూడా లోపల దాకా వెళ్ళి బాగా ఉడికిపోయిందనమాట. పచ్చిదనం ఏం లేకుండా కూర చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా! కొన్ని కూరలు ఏంటంటే మనకి కంటితోటి చూస్తుంటేనే కూర కమ్మదనంగా ఆ టేస్ట్‌గా ఎలా కుదిరిందో మన కంటికి కూరను చూసే అంటే చేసే విధానాన్ని బట్టి మన కంటికే తెలిసిపోతుంది. ఎప్పుడైతే చూసారు కదా! ఇలా నేను వాయిస్ ఓవర్ చెప్తున్నా కూడా ఇప్పుడిప్పుడు తినాలా అనిపించేలా ఉందనమాట. ఆల్మోస్ట్ నేను అన్నం కూడా తినేసాను ఈ వీడియో పెట్టేసరికి. కూర అయితే చాలా బాగుంది. ఇక ఈరోజు టిఫిన్లు గిఫిన్లు ఏం తినకుండా పిల్లలైతే ఈ వంకాయ కూరే, ఈ గుత్తి వంకాయ కూర తినేసి బాక్సులు కూడా పెట్టుకొని వెళ్ళిపోయారనమాట. అంత బాగుంది. ఇప్పుడైతే ఇదిగండి వంకాయ ముక్కలైతే బాగా ఉడికిపోయినాయి. ఈ గ్రేవీతోటే అసలు అన్నం అయితే తినేయొచ్చనమాట. అంత బావుంటుంది. ఈ వేరుశెనగ పప్పులు పొడి వేసాను కదా! టేస్ట్ చాలా బావుంటుందనమాట. తక్కువ మసాలాతోటి అలాగే టేస్టీగా కూర సింపుల్‌గా ఈ గుత్తి వంకాయ కూర అయితే ఇలా అయితే చేసుకున్నాను. ఫైనల్‌గా కొత్తిమీర ఇలా అయితే వేసుకోవాలి. కాకపోతే కొత్తిమీర అయితే లేదు. అందుకే కస్తూరి మేతి అయితే వేస్తున్నాను. ఈ రెండిట్లో ఏది వేసినా కూడా బావుంటుంది. అసలు వేయకపోతే కొంచెం టేస్ట్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. ఇవి వేయకపోయినా బావుంటుంది. కానీ వేస్తే ఇంకా బావుంటుందనమాట. అందుకే కొత్తిమీర లేదు, కసూరి మేతి అయితే వేసాను. చాలా బావుందనమాట. ఇప్పుడైతే ఫైనల్‌గా కూర అయితే బాగా ఉడికినాయి అనమాట. వంకాయ ముక్కలు గాని, గ్రేవీ అంటే నేను ముందుగానే వంకాయలు వేయటాలకే ఫ్రై అయితే చేశాను కదా! బాగా పచ్చిదనం లేకుండా కూర చాలా బాగుందనమాట. మంచి స్మెల్ తోటి ఈ కసూరి మేతి వేసిన తర్వాత ఇంకా చాలా కమ్మదనంగా ఉంది. కొద్దిగా వేసుకుంటే చాలు కూర ఎంత అన్నం అయితే కలుస్తుందనమాట. అంత బాగుంటుంది. ఇలా ఎక్కువ వాటర్ పోసి చేసే కూరల కన్నా ఇలా గ్రేవీగా చేసుకునే ఈ కూరలు అయితే చాలా అన్నం కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
హాయ్ అండి, చూసారు కదా గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. సింపుల్ ప్రాసెస్లో అయితే చేశాను. నేను అంటే ఒకేలాగా కాకుండా, ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తాను. అంటే మసాలాలు మొత్తం ఫ్రై చేసి అప్పుడు మాత్రం వంకాయలు వేసాను. కొంతమంది అయితే ఫ్రై చేసుకొని వంకాయలు సపరేట్గా ఈ మసాలా పేస్ట్లు కూడా వేస్తారు. అలాగే కొంతమంది అంటే ఈ పచ్చి వంకాయ ముక్కల్లోనే ఈ స్టఫింగ్ అయితే పెట్టేసి అలా కూడా ఫ్రై చేసుకుంటారు. అయితే వాటర్ అయితే వేయరు అనమాట. అయితే ఒక 2-3 రోజులు అయితే ఉంటుంది అనమాట ఆ కూర. అసలు ఎలాంటి వాటర్ లేకుండా నూనెలోనే బాగా ఉడికిపోతుంది. ఈసారి నెక్స్ట్ సేమ్ ఇలాంటి వంకాయలు దొరికినప్పుడు అప్పుడైతే చూపిస్తాను అది ఎలా చేసుకోవాలో. ఇదైతే ఈరోజు ఉదయం చేశాను కదా, సాయంత్రం వరకైతే ఉంటుంది. ఇక రేపు ఉదయం అంటే ఆల్మోస్ట్ మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. అంటే ఉల్లిపాయ ఇవన్నీ పచ్చి మసాలా కదా, కొన్ని వాటర్ వేసాం కదా, అందుకని మరుసటి రోజుకైతే అలాగే వేరుశనగపప్పు పొడి వేసాను కదా, అందుకోసం ఇక తెల్లారికైతే ఉండదన్నమాట, సర్దవాసన వచ్చింది. అందుకే ఉదయం పూట అయితే చేశాను. అదే మనం వేరుశనగపప్పు పొడి వేయకుండా మసాలాతోటి నూనె వంకాయలాగా అందులో స్టఫింగ్ పెట్టి చేస్తారు కదా, అది నెక్స్ట్ అయితే కుదిరినప్పుడు అయితే చేస్తాను. అది కూడా 2 డేస్ అయితే ఉంటుంది అనమాట. పల్లీల పొడి వేయకుండా వేసినా కూడా బాగుంటుంది, కానీ వాటర్ అయితే వేయకూడదు. అది నెక్స్ట్ కుదిరినప్పుడు అయితే చూపిస్తాను. ఇలా సింపుల్గా ఈ వంకాయ కూర అయితే, గుత్తి వంకాయ కూర అయితే ఇలా చేశాను. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.